ఈ మధ్య 14 ఏళ్ల కుర్రాడు ఆత్మహత్య చేసుకున్నట్టు పేపర్లో వార్త. ఏమిటిది? చక్కగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయస్సు, చావు అన్న మాటే దగ్గరకు రానక్కర్లేని వయస్సు, ఏమైంది కుర్రాడికి? ప్రముఖ సోషియాలజిస్టు ఆల్విన్ టాఫ్లర్ ఈ జబ్బుకో పేరు పెట్టాడు, future shock అని. రేపటి పరిణామాలు ఇవాళే దూసుకు మీద పడుతూ ఉండగా వాటి అవగాహన కుదిరేలోగా కొత్త పరిణామాలు దూసుకువస్తూ రేపు నేటిని దోచుకుంటున్న విపరీత పరిణామం పర్యవసానం ఇది అని. నా చిన్నతనంలో కంప్యూటర్ లేదు, మొబైల్ లేదు, చేతిలో సినిమా లేదు, ఇన్ని హోటళ్ళు లేవు, ఇన్ని జబ్బులు లేవు, ఇన్ని పత్రికలు లేవు, ఇంతగా అవినీతి వితరణ లేదు, ఇన్ని మానభంగాలు లేవు, నాయకుల్లో ఇంత లుచ్చతనం లేదు, యాసిడ్ సావులు లేవు. అన్నీ ఒక్కసారి మీద పడితే పసి మనసులకు రేపు అంధకారంగా కనిపిస్తే తల్లిదండ్రులు ఆఫీసుల్లో మాయమవుతున్నారు, పిల్లలు ఏం కావాలో వాళ్ళు ఉగ్గుపాల్లో ఉండగానే వీళ్ళు నిర్ణయించేస్తున్నారు. ఆ కావాల్సిన అర్హతలకి ధరకట్టే విద్యా సంస్థలు మరొక పక్క లేచాయి. వాళ్ళకి 10 ఫస్ట్ క్లాసులు, 58 సెకండ్ క్లాసులే తెలుసు. సంజీవరామి విజయలక్ష్మిని తెలియదు, తెలియదని కుర్రాడికి తెలుసు. చదువుకి అమ్ముడుపోయిన కుర్రాడు హాస్టల్ గదులకు బందీ అవుతున్నాడు. తల్లిదండ్రులు పెట్టుబడికి తగ్గట్టు ఆశించిన విద్యాలయాలు తమ పేరు ప్రతిష్టలకు ప్రకటనలకు తగ్గట్టు ఎదురు చూసిన రిజల్ట్స్ రాకపోతే నేటి కుర్రాళ్ళకి ఆటలు తెలియవు. అతని గోళీకాయలు గోణిబిల్లా తెలియదు. ఆటలో కింద పడి దెబ్బలు తగిలించుకోవడం తెలియదు. తల్లిదండ్రులతో సహజీవనం తెలియదు. ఓటమి అనే అదృష్టం తెలియదు. పర్వాలేదని ఓదార్చే పెద్దరికం తెలియదు. తాము ఆశించిన డిగ్రీకి పెద్దల పెట్టుబడి తమ చదువు అని మాత్రం తెలుసు. నా చిన్నతనంలో ఆదివారాలు చిరస్మరణీయాలు. పొద్దున్న నుంచి మా నాన్నగారిని దువ్వేవాడిని 3 అణాల కోసం బులిపించి బులిపించి ఇచ్చేవారు. అక్కడి నుంచి విశాఖపట్నం బీచ్లో మినర్వా టాకీస్కు పరుగు, నాడియా జాన్కావాస్ చిత్రం చూడడానికి. మా నాన్నగారికి తెలుసు నేను అడుగుతానని, కానీ ఆ డబ్బు నేను సంపాదించుకోవాలి, అది ముఖ్యం. ప్రయత్నం ఫలితాన్ని అలంకరిస్తుంది. సినిమా ఏమిటని ఆయన ఒక్కనాడు అడగలేదు. నాకు సినిమా మైకమైంది. 57 సంవత్సరాలు అది నాకు ఆరాధ్యమైంది. యూనివర్సిటీకి రోజు బస్సుకు 5 అణాలు. మా నాన్నగారి జీతం ఆ రోజుల్లో 30 రూపాయలు. నా టర్మ్ జీతం 30 రూపాయలు. ఏ రోజు ఆయన అదనపు సొమ్ము ఇవ్వలేదు. నాకు అడగడం తెలీదు. ఏ రోజు యూనివర్సిటీ క్యాంటీన్లో కాఫీ తాగలేదు. నేనేం పేదవాడిని కాదు, కానీ పరిమితికి అలవాటు పడిన గంభీరమైన జీవికకు ఉదయిన వాడిని. అవసరాలను కుదించుకోవడం పరోక్షంగా అలవాటైంది. ఓసారి మా నాన్నగారు ఆఫీస్ ప్యూన్ సైకిల్ తొక్కబోయి కింద పడి మోకాలు చెక్కుకుండగా ఇంట్లో చెప్పకుండా నిద్రపోయాను. నిద్రలో నొప్పితో ములిగే నా కాలికి మా నాన్నగారు మందు రహస్యంగా రాయడం నాకు ఇప్పటికీ లీలగా జ్ఞాపకం ఉంది. సైకిల్ తొక్కినందుకు నిలదీయలేదు. ఒక ప్రయత్నంలో నన్ను ఫెయిల్ అవనిచ్చారు. అది మెలిక.
తన ఫెయిల్యూర్ని పెద్దలు అంగీకరించడం ఈ కాలం కుర్రాళ్ళకి తెలియదు. మా నాన్నగారితో కూరల బజారుకి వెళ్ళేవాడిని. ఏ రోజు నన్ను కూరలు ఎంపిక చేయనివ్వలేదు. సినీ నటుడై పరపతిని గడించాక డ్రైవర్తో విశాఖ బజార్లో నిలిచి అందరూ నిర్ఘాంతపోయి చూస్తుండగా బెండకాయలు ముచ్చికలు విరిచి ఏరడం సరదా. అది నా ఖరీదైన వినోదం. అతి సామాన్యమైన అనుభవాలకు జరి అంచు తొడిగిన సందర్భాలు ఇవి. ఈ కాలం పిల్లలకి ఓటమి తెలియదు, అవసరాల కుదింపులో ఒద్దిక తెలియదు, హితవు చెప్పే పెద్దల ఉనికి తెలియదు, మాస్టర్లను గౌరవించడం తెలియదు, కన్నెత్తి చూపే ఆదర్శ నాయకత్వం తెలియదు, కష్టంలో హితవు చెప్పే నాథుండి తెలియదు, పెద్దల ఉనికిని నష్టపోయిన అబ్బాయి అమ్మాయి కలయికి ప్రేమ అని దొంగ పేరు పెట్టుకోవడం మాత్రమే తెలుసు. అమ్మాయి దూరం అయితే పరిస్థితి అంగీకరించడం తెలియదు, యాసిడ్ పోయడం తెలుసు, మనసారా కంటతడి పెట్టే అవకాశం లేదు, చేసిన తప్పును రహస్యంగానైనా అంగీకరించే పెద్దరికం తెలియదు, అపజయాన్ని అంగీకరింపజేసే హితవు తెలియదు, టీచర్లకి విద్యార్థులతో సయోధ్య తెలియదు. పరిస్థితి ఎక్కడన్నా పట్టాలు తప్పితే ఒకటే ఉంది, ఆత్మహత్య. ఈ మధ్య సర్వే ప్రకారం బెంగళూరు, చెన్నై, ముంబైల్లో 50% ఎలా ఆత్మహత్య చేసుకోవాలో మార్గాలు వెతుకుతున్నారట. ఇదా ఇంకా దారుణం, 47% ఆత్మహత్యకి ప్రయత్నాలు చేస్తున్నారట. ఒక్కడంటే ఒక్కడు పత్రిక ఎక్కుతున్నాడు ఆత్మహత్య చేసుకున్నట్టు, అంతే.